అండ్ ఏంటి వకులా ఇప్పుడు మళ్ళీ న్యూ బ్రాంచెస్ ఏమైనా స్టార్ట్ అవుతున్నాయా?
అవును, న్యూ బ్రాంచ్ కూకట్పల్లిలో స్టార్ట్ చేస్తున్నాం. ఇంకొక బ్రాంచ్ వైజాగ్ లో.
ఓకే. ఓకే, ఎప్పుడు కూకట్పల్లిలో ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
సంక్రాంతికి మాక్సిమం రెండు కూడా స్టార్ట్ చేయాలని ప్లాన్ లో ఉన్నాం.
ఓ, ఇటు అటు రెండు.
ఇటు అటు రెండు.
మరి ఇక్కడ అంటే ఇక్కడ వకులా సిల్క్స్ లో ఎప్పుడు చూసినా మీరు సార్ కనబడుతూ ఉంటారు, మరి అక్కడ ఎవరు మేనేజ్ చేస్తారు?
అక్కడ ఆడ ఉంటాం ఈడ ఉంటాం అన్నట్టు అక్కడ ఉంటాం ఇక్కడ ఉంటాం, ఇక్కడ ఒక వారం అక్కడ ఒక వారం ఇంకో దగ్గర ఒక వారం అలా ఉంటాం.
వైజాగ్
బేసికల్గా ఇప్పుడు కూడా మేము టెక్కల్లో వారం రోజులు ఉంటున్నాం, ప్రజలతో వారం రోజులు ఉంటారు, హైదరాబాద్ లో 1 వీక్ ఉంటాం.
అబ్బా, అసలు ఆ డ్రైవింగ్ మీరేనా చేసేది ఎక్కువగా?
ఇద్దరు డ్రైవర్స్ ఉంటారు.
డ్రైవర్స్ ఉన్నా ఎప్పుడు మీరు డ్రైవ్ చేస్తున్నట్లే స్టేటస్ అన్ని కనబడుతూ ఉంటాయి.
ఏదో అప్పుడప్పుడు డ్రైవ్ చేసి నాకు ఇష్టం డ్రైవింగ్, కానీ శ్రీను గారు ఎక్కువ డ్రైవ్ చేయను.
అదే అదే, బట్ చాలా ఇష్టం అనుకుంటా కదా, చాలా ప్యాషన్ తో చేస్తా ఉంటారు అనుకుంటా.
ఇష్టం. డ్రైవింగ్ చేస్తే కొంచెం స్ట్రెస్ పోతుంది.
అవునా?
బాగుంటుంది.
ఓకే, స్ట్రెస్ ఉంటుందా మాధురి గారు మీకు?
ఎందుకు ఉండదు, ఉంటుంది.
ఓకే.
స్ట్రెస్ తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాం.
అంటే ఇక్కడ పర్సనల్ గా నేను మిమ్మల్ని అడుగుతున్నాను, it is completely my curiosity. Like అంటే ఇప్పుడు మనల్ని ఎవరైనా ఏమైనా అన్నారనుకోండి, ఆ టైంకి వదిలేసినా కానీ పడుకునేటప్పుడు ఎప్పుడోకప్పుడు ఏదో ఒక టైంలో గుర్తొస్తూ ఉంటాయి మాటలు. ఎందుకంటే బ్రెయిన్ లోకి వెళ్తాయి కదా, మనం కూడా మనుషులమే కదా. వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా ఆ మాటలు గుర్తొచ్చి ఎందుకు అసలు ఇన్ని అవమానాలు, మన పని మనం చేసుకుంటుంటే ప్రతి ఒక్కళ్ళకి మన మీద ఎందుకు ఏడుపు అని చెప్పేసి చాలా మంది అనుకుంటా ఉంటారు కదా. సో అలాంటివి మీకు ఎప్పుడైనా అనిపిస్తుంటాయా?
అసలు నీకు విషయం తెలిసిన మనిషి పుట్టుకతోనే ఈర్ష్య, ద్వేషం, అసూయ మూడిటితో పుడుతూ ఉంటాడంట. సో అవి లేకుండా ఏ మనిషి ఉండడు.
ఓకే.
సో దానికోసం మన బుర్రలు పగలగొట్టుకొని ఆలోచించుకొని మన నిద్ర చెడగొట్టుకొని ఆరోగ్యం చెడగొట్టుకోవాల్సిన అవసరం లేదనే నేను చెప్తున్నాను.
ఓకే.
మనీ కంటే కూడా విలువైంది హెల్త్. హెల్త్ పోతే అన్ని పోయినట్టే, హెల్త్ ఉంటే అన్ని ఉన్నట్టే మన దగ్గర. సో హెల్దీగా ఉండాలి, హెల్దీగా మెయింటైన్ చేసుకోవాలి బాడీ, మైండ్ అన్నీను. సో దానికోసం ఎవరి కోసం మనం ఎందుకు హెల్త్ పాడు చేసుకోవాలి?
సూపర్.
ఏనుగెళ్తే కుక్కలు మొరుగుతాయంట, అస్సలు పట్టించుకోకూడదు. అదే అంటున్నాను, ఇంట్లో మీ ఆయన అంటే మీరు పట్టించుకోండి, పక్కవరు అంటే మనం ఎందుకు పట్టించుకోవాలి అంటున్నాను అంతే.
<chuckles> సో ఏంటి బిగ్ బాస్ పరిస్థితి ఏంటి? ఏంటి మొత్తానికి మాధురి గారు బిగ్ బాస్కి వెళ్తున్నారని అయితే మాకు తెలిసింది, ఇది ఎంతవరకు నిజం?
యా, వెళ్తున్నాను. ఒక ఇంకా 20% నెగిటివిటీ ఉంది కదా, ఆ మనుషులు కూడా what is Madhuri అని ప్రూవ్ చేసుకోవాలని. మాధురి శ్రీను గారితోనే ఇప్పుడు చూసారు, గ్రూప్ ఆఫ్ పీపుల్ తో ఉంటే ఎలా ఉంటుంది, ఎలా ట్యాకిల్ చేస్తుంది, ఎలా చేస్తుంది, ఇవన్నీ కూడా మీరు చూడాలంటే బిగ్ బాస్ లోకి వెళ్తే బాగుంటుంది కదా, అది కూడా చూస్తారు.
కానీ 100% నెగిటివిటీ నుంచి 80% పాజిటివిటీకి తీసుకొచ్చారు. కానీ ఇక్కడ 50% పాజిటివిటీ అవ్వచ్చు, 50% నెగిటివిటీ అవ్వచ్చు.
యా, ఆఫ్ కోర్స్ అవ్వచ్చు. మనం నెగిటివ్ అయితే నెగిటివ్ అవుతాం, మనం పాజిటివ్ అయితే పాజిటివ్ అవుతాం. యద్భావం తద్భవతి, మనం ఏదనుకుంటే అదే జరుగుద్ది.
సో ఏంటి ఇద్దరు వెళ్తున్నారా?
ఇద్దరు వెళ్తే వ్యాపారాలు అన్ని ఎవరు చూసుకుంటారు?
అంటే ఎందుకు అడుగుతున్నారంటే జనరల్ గా ఎక్కడ చూసినా కానీ ఇద్దరు కనబడుతూ ఉంటారు. అండ్ మేము ఇందాక కార్ లో వచ్చినప్పుడు డిస్కస్ చేస్తుంటే మా కెమెరామెన్స్ అదే అడుగుతున్నారు, ఇలా మాధురి గారు ఎందుకు మేడం ఇవాళ సడన్ గా ఇంటర్వ్యూ అన్నారంటే, ఆవిడ బిగ్ బాస్ కి వెళ్తున్నారు కదా అన్న అంటే ఇద్దరు వెళ్తున్నారా మేడం అన్నారు. ఇద్దరు ఎందుకు వెళ్తారు అంటే
అంటే అందరు శ్రీనివాస్ గారు అంటే మాధురి, మాధురి అంటే శ్రీనివాస్ అని. యాక్చువల్ గా ఈ 4 ఇయర్స్ లో మా ఇద్దరం ఒక రోజు కూడా విడిచిపెట్టి దూరంగా లేము. ఇప్పుడు ఉండాల్సి వస్తే ఇదే ఫస్ట్ టైం నాకు తెలిసి.
మీ ఇద్దరికి మాక్సిమం ఎన్ని రోజులు గ్యాప్ ఉంటది? అంటే వదిలిపెట్టి ఉండడం అంటే ఒకవేళ ఆయన లేరా?
అసలు ఒక్క రోజు కూడా లేము మేము. అస్సలు లేము.
మరి ఇప్పుడు సార్ ఎలా పంపిస్తున్నారు?
అసలు అదే పంపించి అసలు వద్దంటున్నారు. పంపి అసలు తను ఉండలేరు. అసలు సిచ్యువేషన్ చాలా టఫ్ గా ఉంది నాకే. అసలు ఏ నిర్ణయం తీసుకోలేక సతమతం అవుతున్నా.
జనరల్ గా బిగ్ బాస్ కి వెళ్ళిన వాళ్ళు చాలా మంది ఫ్యామిలీని హోమ్ సిక్ అని చెప్పేసి ఏడ్చేస్తారు తెలుసా మీకు?
అవును.
ఇక్కడ ఏమన్నా రివర్స్ లో జరుగుతుందేమో మాధురి గారు, మేము వచ్చి సార్ ఇంటర్వ్యూ తీసుకోవాలి.
అవును.
ఏంటి సార్ ఏంటి పరిస్థితి అంటే మా
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.